అధ్యక్ష, వాస్తవానికి జీవీఎంసీ అంటే మన రాష్ట్రంలోనే ఒక ముఖ్యమైనటువంటి నగరం అధ్యక్ష. విశాఖపట్నం ముఖ్యమైన నగరమే కాకుండా ఈ దేశంలోనే ముఖ్యమైన పట్టణాల్లో విశాఖపట్నం అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి దేశంగా, ముఖ్యంగా ఈ ప్రభుత్వం కూడా IT హబ్గా తీర్చిదిద్దాలని మన గౌరవ మంత్రి నారా లోకేష్ గారు కూడా ఎక్కువ శ్రద్ధ చూపించి ఆ ప్రాంతానికి అక్కడ తీసుకొచ్చే ఏర్పాట్లన్నీ గూగుల్ ఈ మధ్య పెద్ద లార్జ్ స్కేల్లో డేటా సెంటర్ని వస్తున్నాయి అధ్యక్ష. అదే కాకుండా మన జాతీయ స్థాయి సర్వేలో Visakhapatnam most safest city for girls అని కూడా ఇచ్చారు అధ్యక్ష. ఈ దేశంలోనే మహిళలకి చాలా భద్రత కలిగినటువంటి పట్టణంగా తీర్చిదిద్దారు. ఇటువంటి పట్టణానికి చాలా బ్యూటిఫుల్ పట్టణం కూడా అధ్యక్ష. ఇటువంటి పట్టణానికి జీవీఎంసీ పరిధి పెరిగాక చాలా గ్రామాలు విలీనమయ్యాయి అధ్యక్ష. విలీనమైనటువంటి గ్రామాల్లో మౌలిక సదుపాయాలు మట్టుకు ఏమాత్రం కూడా లేవు అధ్యక్ష. అదే కాకుండా మనకి ఈ మధ్య అయితే కమిషనర్ గారు వచ్చారు, లక్కీగా మా నారాయణ గారు వేశారు. కానీ ఒక సంవత్సరం పాటు కమిషనర్ పోస్ట్ కూడా లేనటువంటి పరిస్థితి జీవీఎంసీకి ఉంది అధ్యక్ష. కొత్తగా కమిషనర్ వచ్చి వారు యాక్టివ్గా తిరిగి అన్ని చేస్తున్నారు అధ్యక్ష. ఏదేమైనప్పటికీ మనకు ఉన్నటువంటి ఏవైతే పరిధి పెరిగిందో, పెరిగినటువంటి పరిధిలో రోడ్డు కనెక్టివిటీ కానీ, డ్రైనేజ్ కనెక్టివిటీ కానీ, లైన్ కనెక్టివిటీ, ఎలక్ట్రిసిటీ కానీ, వీటి అన్ని కూడా అభివృద్ధి చేయాల్సినటువంటి ఒక కాంప్రహెన్సివ్ ప్లాన్ ఒకటి తయారు చేసుకొని చేయాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. ఎందుకంటే మనం ఇప్పుడు ఐటీగా అభివృద్ధి చెందుతుంది, వివిధ ఇండస్ట్రియలైజేషన్ కూడా ఎక్కువగా అవుతుంది కాబట్టి మౌలిక సదుపాయాలు కల్పించాలి. అదేవిధంగా మంత్రి గారు ఖాళీలు జోనల్ ప్రకారం అన్నారు. అసలు విశాఖపట్నం జోన్కే సుమారు, విశాఖ అనకాపల్లి జోన్కే సుమారు మూడు వందల ఖాళీలు ఉన్నాయి అధ్యక్ష. అధికారులు చెప్పిన ప్రకారం మూడు వందలు అన్ని అన్ని కేటగిరీలు కలిపి.
మూడు వందలు.
అంటే మెయిన్ మీకు ఈ మధ్య టీపో మొన్ననే వేశారు, టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఎవరూ లేరు అధ్యక్ష, అందరూ కూడా ఇన్ఛార్జ్ అధ్యక్ష. కమిషనర్ కూడా ఈ మధ్య రావటం జరిగింది, జోనల్ కమిషనరు. ఇవన్నీ కూడా పూర్తి చేయాల్సినటువంటి అవసరం, ఎందుకంటే మన రాష్ట్రానికి చాలా ప్రెస్టీజియస్ సిటీగా తీసుకొని చేయాలి అధ్యక్ష. అక్కడ ఉన్నటువంటి అది ప్రణాళిక, ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక ఈ మౌలిక సదుపాయాలను చేయాల్సినటువంటి అవసరం ఉంది. వీటితో పాటు ఏవైతే డ్రైనేజ్ సిస్టమ్ ఉందో ఆ డ్రైనేజ్ సిస్టమ్ పూర్తిగా క్లాగ్ అయిపోయి డీసిల్టింగ్ కూడా లేనటువంటి పరిస్థితిలో ఎంత ఘోరంగా ఉందంటే అక్కడ అధికారుల పనితీరు అయితే గతంలో మన అధికారులు వచ్చిన వెంటనే ఒక కోటి రూపాయలు అదృష్టవశాత్తు ఇక్కడ మంత్రి గారు నారాయణ గారు మంజూరు చేశారు డీసిల్టింగ్కి. అక్కడ మన ఎలక్షన్ కోడ్లో వన్ వీక్ ఎలక్షన్ కోడ్ వస్తే ఆ వన్ వీక్లో డీసిల్టింగ్ అయిపోయిందని చెప్పి అధికారులు రికార్డు ఇచ్చారు అధ్యక్ష. వాస్తవానికి డీసిల్టింగ్ అంటూ ఏమీ జరగలేదు, ఇంత అవినీతి జరిగి అయిపోయిందని చెప్పారు అధ్యక్ష. వెళ్ళి చూస్తే అక్కడ ఏం కాలేదు. అందువల్ల డీసిల్టింగ్ కూడా లార్జ్ స్కేల్లో చేయాల్సినటువంటి అవసరం ఉంది. లూజ్ అండ్ సేవర్ ఉంటాయి, అవన్నీ కూడా కనెక్ట్ చేయాలి. అనకాపల్లి జోన్లో ఎస్టీపీ ఒకటి ఉంది అధ్యక్ష, అది పూర్తి స్థాయిలో పనిచేయట్లేదు. గతంలో ఎప్పుడో పదిహేను సంవత్సరాలు రెండు వేల ఐదో సంవత్సరంలో పెట్టినటువంటి ఎస్టీపీ ఇప్పుడు పనిచేయలేనటువంటి పరిస్థితి ఉంది, అది పూర్తి స్థాయిలో పనిచేయాలి. ఇంకో విచిత్రం ఏంటంటే అధ్యక్ష, ప్రతి చోట కూడా మున్సిపాలిటీస్లో డంపింగ్ యార్డు ఎక్కడో ఊరు బయట ఎక్కడో పెడతారు. కానీ అనకాపల్లి విచిత్రం ఏంటంటే మున్సిపల్ ఆఫీస్లోనే ఉంది అధ్యక్ష. ఊరు మధ్యలో మున్సిపల్ ఆఫీస్లో ఉంది. ఇప్పటికీ కూడా తరలించే ఏర్పాటు చేయలేదు అధ్యక్ష. ఎవరికైనా మున్సిపల్ ఆఫీస్ ఇదని చెప్పడానికి కూడా మాకు సిగ్గుపడే పరిస్థితి ఉంది అధ్యక్ష. దీన్ని మార్చాలి. గత ప్రభుత్వం ఎటాగా పట్టించుకోలేదు. మీకు కావాల్సిన ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాల్సిందిగా వారిని కోరుతూ, మీకు ముఖ్యంగా ఈ మున్సిపల్ బిల్డింగ్ కూడా చాలా పురాతనం అయిపోయి వర్షం వస్తే వర్షం నీరు కూడా లోపలికి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. అక్కడ జోనల్ ఆఫీస్ బిల్డింగ్ ఒకటి మంచిది కట్టాలి. తర్వాత ఆ మున్సిపల్ ఆఫీస్ ఊరు మధ్యలో ఉంటుంది, మీకు తెలుసు అధ్యక్ష. అక్కడ ఒక కమర్షియల్ కాంప్లెక్స్ కూడా పెట్టి ఒక మున్సిపల్ ఆఫీస్ రెండు కూడా పెట్టచ్చు. మనకి జీవీఎంసీకి ఆదాయం కూడా వస్తుంది కాబట్టి ఆ రకంగా కూడా చేయొచ్చు. అది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్గా చేస్తారు, లేదంటే గవర్నమెంట్ ఫండ్స్ చేస్తారు. ఎట్లా చేసినా అక్కడ ఒక మంచి municipal office building, commercial complex కూడా కావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని తెలియపరుస్తూ, ఇంకొక ముఖ్యమైన లోపం ఏంటంటే అధ్యక్ష, జోనల్ కమిషనర్స్ ఉన్నారు అధ్యక్ష. ఈ జోనల్ జోనల్ వ్యవస్థను నియోజకవర్గ స్థాయిలో జోన్స్ కింద విభజిస్తే అప్పుడు పరిపాలన సౌలభ్యం జరుగుతుంది కాబట్టి గతంలో శాసనసభ్యులు అందరూ కూడా ఏకగ్రీవంగా అడిగారు అధ్యక్ష. దాన్ని ఆమోదించి త్వరితగతిన చేస్తే, లేదంటే ఒక నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి శాసనసభ్యులు ఇద్దరు ముగ్గురు జోనల్ కమిషన్ సంప్రదించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది అధ్యక్ష. అది ఒకటి మార్పు చేయాలి. అదే కాకుండా జోనల్ కమిషనర్స్కి అధికారం కూడా ఇవ్వాలి అధ్యక్ష. ఇప్పుడున్న జోనల్ కమిషనర్స్ ఏమీ చేయలేనటువంటి నిమిత్త మాత్రులు అధ్యక్ష. ఏ డిపార్ట్మెంట్ కానీ, టౌన్ ప్లానింగ్ కానీ, మీకు మీకు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కానీ, వాటర్ డిపార్ట్మెంట్ కానీ, ఏ డిపార్ట్మెంట్ కూడా జోనల్ కమిషన్ రిపోర్ట్ చేయరు అధ్యక్ష. వాళ్ళకి సంబంధించినటువంటి చీఫ్స్కే రిపోర్ట్ చేస్తున్నారు. అట్టా కాకుండా జోనల్ కమిషనర్ ద్వారానే రిపోర్టింగ్ చేసే అధికారం జోనల్ కమిషనర్స్కి ఇస్తే వాళ్ళు ఎఫెక్టివ్గా పనిచేయగలుగుతారు అధ్యక్ష. రెండోది ఏంటంటే జోనల్ కమిషనర్స్ కూడా కనీసం ఒక ఐదు లక్షలు పది లక్షలు వారు శాంక్షన్ అథారిటీ కూడా ఇస్తే వారి త్వరిత త్వరితగతిన అక్కడ జరుగుతున్నటువంటి పనులు ఏమైనా ఇమ్మీడియట్గా ఎమర్జెన్సీ నీడ్స్ ఏమైనా ఉంటే వాటికి అటెండ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మార్గంలో మంత్రి గారిని మీ ద్వారా ఆలోచించమని చెప్తూ, మరి మంత్రి గారు అయితే చాలా తీవ్రంగా మరి ఇక్కడైతే రాజధాని అభివృద్ధి విషయంలో వారు కానీ మిగతా విషయంలో చాలా శ్రద్ధ తీసుకుని ఎట్లయితే చేస్తున్నారు, విశాఖపట్నాన్ని కూడా అదే శ్రద్ధతో వారు పడుతున్న వాళ్ళైతే చాలా కష్టపడుతున్నారు. చూస్తున్నాం కదా, మీకు సుమారు రోజు పద్దెనిమిది గంటలు ముఖ్యమంత్రి గారి తర్వాత అంతగా కష్టపడుతున్నటువంటి మంత్రి గారు ఉన్నారు. కానీ కొంచెం దృష్టి విశాఖపట్నం మీద కూడా దయచేసి పెట్టాల్సిందిగా మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరుకుంటున్నాను.
అంటే ఇక్కడ రామకృష్ణ గారు, మాకు ఆకివీడు నగర పంచాయతీలో కూడా హాస్పిటల్ పక్కనే డంపింగ్ యార్డ్ ఉందండి. మేము నారాయణ గారి దగ్గరికి వెళ్లకుండా మేమే మార్చేసాం దాన్ని. అలా కొన్ని కొన్ని విషయాల్లో తమరు కూడా చొరవ తీసుకుంటే
అది చూసాం, అంటే ఎక్కడి వరకు అక్కర్లేదు, ఆల్టర్నేటివ్ స్థలాలు చూసాం. అక్కడ అధికారులు అంగీకరించాలి అక్కడ తీసుకోవడానికి. నా సమస్య ఏంటంటే నేను చూపించిన ఆల్టర్నేటివ్స్ అధికారులు సుముఖంగా మార్చడానికి రావటం లేదు.
మీరు అంగీకరింపు చేయాలి.
ఇక్కడ విశాఖపట్నానికి ఇంకా ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా అడిగారండి.
తర్వాత అధ్యక్ష, టీడీఆర్ విషయంలో
ఒకసారి సార్ మీరు సమాధానం చెప్పండి.
టీడీఆర్ విషయంలో అధ్యక్ష, టీడీఆర్ సంబంధించినటువంటి మెయిన్ ప్రశ్న, అందులో చాలా సంవత్సరాలుగా టీడీఆర్ ఇవ్వకుండా రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పైన అయింది. గత ప్రభుత్వం ఇవ్వాల్సింది. ఈ మధ్య పరిశీలిస్తే తొంభై ఆరు తొంభై ఏడు టీడీఆర్ వరకు ఇచ్చారు అధ్యక్ష. మిగతా కూడా త్వరితగతిన ఇచ్చే ఏర్పాటు చేయాల్సిందిగా, వారు నష్టపోయి ఉన్నారు కాబట్టి వారి నష్టాన్ని ల్యాండ్ ఎక్విజిషన్ కంటే కంటిన్యూ చేసేటువంటి పరిస్థితి కాకుండా అది వెంటనే చేయాల్సిందిగా.